Good morning. ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజుకి నేను వాకింగ్ మొదలుపెట్టి పదిహేను రోజులు కంప్లీట్ అయింది. సో హెల్త్ is wealth అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యము. వాకింగ్ చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మన అందరికీ తెలిసినా స్కిప్ చేస్తూ ఉంటాం. మార్నింగ్ లేవడంలో స్కిప్ చేస్తాం, వాకింగ్ అనేది ఒక బోరింగ్గా ఫీల్ అవుతాం. ఏదైనా ఒక డిసీజ్ వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్ సజెషన్స్ చేస్తే మీరు వాకింగ్ చేయండి అని చెప్పినప్పుడు అప్పుడు మొదలు పెడతాం. అది కూడా మధ్య మధ్యలో డ్రాప్ అవుతూ ఉంటాం. వాకింగ్ మొదలు పెడితే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజు అంట చేయాలట. ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ మనం వాకింగ్ రెగ్యులర్గా అదే టైంలో సిక్స్ థర్టీకా లేకపోతే ఫైవ్ థర్టీకా మొదలు పెడితే అలారం మీద డిపెండ్ కాకుండా డైలీ మనం మార్నింగ్ వేకప్ అనేది అదే టైంలో మేల్కు వస్తుందట. ఖచ్చితంగా ఈ అలవాటు మంచి అలవాటు అని చెప్పేసి మన బ్రెయిన్ సిగ్నల్స్ ఇస్తుందంట. ఖచ్చితంగా వాకింగ్ అనేది మనం మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజు కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం దాన్ని అలవాటు చేసుకుంటామట. ఖచ్చితంగా మంచి విషయమే కాబట్టి అందరు మొదలు పెట్టండి. ఏదో డిసీజ్ వచ్చిన తర్వాత, ఏదో కొలెస్ట్రాల్ పెరిగిన తర్వాతనో, బీపీ షుగర్ వచ్చిన తర్వాతనో వాకింగ్ మొదలు పెట్టకండి. రాకముందే మనం హెల్త్ is wealth అనుకుని ఖచ్చితంగా అందరూ టీనేజ్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ కావచ్చు, ఎవరైనా సరే walking at least four four kilometers four kilometers walking చేస్తే ఖచ్చితంగా లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మనకు స్టమక్ రిలేటివ్ డిసీజ్ అసలు రావు, కొలెస్ట్రాల్ అసలు పెరగదు, బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఉన్న మెటబాలిజం కూడా కరెక్ట్గా వర్క్ చేస్తూ ఉంటుంది. లాభాలున్న వాకింగ్ని మనం ఎందుకు స్కిప్ చేస్తాం? ఎప్పుడు మొదలు పెడతారు? తొందరగా మొదలు పెట్టండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కనిపిస్తుందా సూర్య భగవానుడు? ఉదయం ఉదయమే మనకు సన్లైట్ ఎక్స్పోజ్ అయినామనుకో ఖచ్చితంగా మనకు రోగాలు రావు. విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ అనేది దరి చేరదని చెప్పొచ్చు. మీరు ఇక్కడ నుంచైనా సరే ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. హార్డ్లీ స్ట్రిక్ట్గా మార్నింగ్ మార్నింగ్ ఖచ్చితంగా వాకింగ్ అనేది ట్వంటీ వన్ డేస్ కాదు, ఖచ్చితంగా త్రీ ఫోర్ మంత్స్ రెగ్యులర్గా ప్రతి ఇయర్ చేస్తాను. మీరు కూడా చేయాలని కోరుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.